Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఎక్కువగా బరువు తగ్గించే అటుకుల ఉప్మా తయారీ విధానం తెలుసుకుందాం. అయితే అటుకుల ఉప్మా మేమందరం చేసుకుంటాం, దానివల్ల బరువు ఎలా తగ్గుతాము అనే విషయానికి వస్తే, అటుకుల ఉప్మా ఒక్కొక్కళ్ళు కడుపు నిండా తిన్నప్పటికీ కూడా వాళ్ళకి చేరే క్యాలరీస్ కేవలం ఒక నూట ఎనభై నుంచి రెండు వందల క్యాలరీలు మాత్రమేనండి. అందుకని ఇది బరువు తగ్గాలనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. మొదటిగా అటుకులని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత నీళ్లు నింపి ఒక పది నిమిషాల పాటు అలాగే నానబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను ఒక పెద్ద బాణీ తీసుకున్నాను. దానిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె మాత్రమే వేశానండి. ఇది దాదాపుగా ఈ అటుకులు అనేవి నలుగురం తినొచ్చు. నలుగురికి సరిపడా నేను only one and half table స్పూనే వేశాను. ఆ తర్వాత పల్లీలు వేశాను. మినప్పప్పు, శనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల మనకి మంచి ప్రోటీన్స్ అందుతాయి. ఆ తర్వాత ఆవాలు వేసి వేయించుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. మొదట ఈ రెండు వేస్తే మాడిపోతాయని వేసుకోవట్లేదు, అందుకనే మొదటగా పల్లీలోను శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకున్నాను. నేను వాడేది నువ్వుల నూనె అండి, అందుకని ఇది చాలా హెల్దీ అండ్ మంచి మంచి క్యాలరీలు మన బాడీలోకి వెళ్తాయి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కడుక్కొని పెట్టుకున్న కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. జస్ట్ నలుగురికి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంటే ఎంత తక్కువ ఆలోచించండి, అంటే అసలు దాదాపుగా నో ఆయిల్ టిఫిన్ అనే అనుకోవచ్చు. అండ్ అటుకుల్లో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. ఇప్పుడు నేను నానబెట్టుకున్న అటుకుల్ని నీరు పిండేసి ఆ అటుకుల ముద్దని దీనిలో వేసుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను. నిజానికి ఒక్కొక్కసారి టిఫిన్ చేసుకోవడానికి టైం ఉండదు. ఇప్పుడు నేను ఉప్పు వేసుకుంటున్నానండి. చూ చూడొచ్చు ఉప్పుని. టిఫిన్ చేసుకోవడానికి టైం ఉండదు, డైటింగ్ చేయడానికి టైం ఉండదు, కానీ టేస్టీగా ఫుడ్ తినాలనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా అటుకులు చేసుకోవచ్చు. ఇది బాక్సెస్లో కూడా చాలా బాగుంటుందండి. సో అయిపోయిందండి కలర్ఫుల్ అటుకుల ఉప్మా. కావాలంటే మీరు కొద్దిగా పసుపు వేసుకోవచ్చు కలర్ కావాలి అనుకుంటే. ఇది వెయిట్ లాస్ టిఫిన్ కింద మనం గ్రహించవచ్చండి. ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు.